Hello devils, welcome back. ఈ రోజు మనం 5 minute crafts కి రియాక్ట్ అవబోతున్నాం. Let's begin. ఏమైంది? కంట్లోకి ఎండ కొట్టిందా?
సన్లైట్ ఎక్కువ ఉంది.
అబ్బా ఓడి అమ్మ, బయటే ఉంది ఆల్రెడీ.
బ్రైట్ సన్లైట్ బయటనే ఉంది. బ్యాగ్లో అందరికీ ఏటి ఉండాలి? టేబుల్ ఉండాలి.
టేప్ ఉండాలి,
కళ్ళజోళ్ళు పట్టుకొస్తున్నా, టేబుల్ పట్టుకుంటే చాలు. ఇప్పుడు బట్టలు లేకపోతే ఏం చేయాలి? టేప్ మీద గీసుకుని అతికించుకోవాలి.
మార్కర్ ఒకటి.
ఇలా గీసుకెళ్తే ఎరుపు అంటారు.
అరే టేప్ కొనే డబ్బులతో కూలింగ్ గ్లాస్ వస్తుంది రా, 70, 80, 100 రూపాయలకైనా.
అది అలాగే ఉంది చూడు, కళ్ళు దానం చేసేస్తారు చూడు. ఐ డొనేట్ చేసాక పెడతారు ఇలాంటివి.
స్పూన్ తిప్పచ్చు.
ఇప్పుడు చెప్పరు,
వెట్టకారమా గోదావరి మంది.
ఇప్పుడు స్పూన్ ఇచ్చి కొట్టేస్తారు.
అయ్యో కొడియాలనిపిస్తుంది నిజంగా.
మరి ఇప్పుడు నాకు తెలిసింది ఆ సొట్టను కొట్టేస్తారా? అది ఎలాగుందా కొట్టగానే ఇలా ఇలాగ అయిపోద్ది, దాన్ని తినేస్తుంది.
అరే అలాగైతే మాత్రం నేను చచ్చిపోతాను రా.
అప్పుడు కింద కామెంట్లు పిచ్చి గురించి విన్నాం కానీ చూడండి ఇదే ఫస్ట్ టైం.
చూసావేట్రా
ఖాళీగా ఉన్నప్పుడు ఫేస్బుక్లో ఇవే వస్తాయి. దీన్ని కొంచెం రివర్స్లో ఆలోచించాలి, ఆన్సర్ తెలిసిపోద్ది వీళ్ళు.
5 minutesలో ఎలా చదవండి. ఓహ్ దానికి ఫోర్క్. అరే
Okay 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 okay, it's okay, sometimes happens.
fork,
What
what the fuck, fork రాపోవడమా?
మేము అనాలి, what the fuck, what the fuck are you, who the fuck are you.
దీనికి ఏదో తెంగర ఐడియా వచ్చింది.
దానివల్ల కిచెన్కి వెళ్ళి స్పూన్ తెచ్చేసుకోవచ్చు.
కప్పు, అదేదో కప్పులు వేసుకుని తాగొచ్చు కదరా సింపుల్గా.
వేడిగా ఉంటుంది కదరా, ఊదుకోవాలి కదా,
కట్ చేసుకుని ఇవన్నీ ఉన్నాయి కానీ ఊదుకోలేదు.
ఇవన్నీ చేసుకోవచ్చు. అచ్చచ్చా అలాగే అలాగే అవుతుంది.
ఓకే, ఇలా ఇలా తీసుకుంటుందా ఏంటి ఇప్పుడు దీంతో? ఇప్పుడు పడదా అది? ఇదిగో ఏదో వర్షాకాలంలో ఇంట్లో బొక్కలు పడినప్పుడు పడుతుంది, అలా పడుతుంది అది.
నీకు అలాగే నచ్చితే
గుర్రం మీద వెళ్తున్నాడు. రే ఆడి మ్యూజియంలో ఉందిరా. What a sudden surprise.
నీకు ఈ కాన్సెప్ట్ అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఒక సూప్ కానీ కర్రీ కానీ తెచ్చుకున్నావు, మీకు అందులోనే ఉప్పు చాలలే, కిచెన్లోకి వెళ్ళి ఉప్పు తెచ్చుకోకూడదు, వచ్చేసేసుకోవాలి అందులో. న్యూట్రల్ అయిపోతుంది.
సింపుల్గా 5 minutes అలా నిల్చుని
5 minutes కాదు ఇది, 2 minutes craft ఇది. వేసుకొని పర్ఫెక్ట్.
ఇలా అంటారు.
అరే నువ్వు రోడ్డు మీద నడిచావు, డ్రైనేజ్ నడిచావురా, కవర్ అలాగే అయిపోయింది.
కాదు, షూ వేసుకునేది ఎందుకు? కాలికి రక్షణ, మళ్ళీ షూకి రక్షణ.
అంతే మరి. అలాంటప్పుడు డైరెక్ట్ సూర్యుని డైరెక్ట్ కవర్ వేసుకెళ్ళిపోవచ్చుగా.
ఇంకా అది కూడా ఉండదు.
ఏదంటే 5 minutes కాస్త బాగుంటుంది కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు వాడు సవాల్ దెంకెళ్ళిపోతాడు కదా,
వాటర్ రావట్లేదు, తుడిసేసుకుని వెళ్ళిపోవాలంటే ఇప్పుడు.
వాటర్ రావట్లేదా? లేదు పక్కన కమోడ్ ఉంటుందా, కమోడ్లో తవడలు ముంచేసి అది పాముకొని వెళ్ళిపోవాలి తడిగా, అదే చేస్తుందేమో.
అవునా? ఏమో మళ్ళీ ఇందాక నువ్వు అన్నట్టు వచ్చేసుకుని స్నానం చేసేద్దామని.
నేను సరదాగా అన్నాను, దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. ఓకే,
ఓ ఇప్పుడు షవర్ లేకపోతే స్నానం చేయదా మేడం? ఇప్పుడు అది అవ్వంగానే మళ్ళీ కవర్లో నింపుకుని మళ్ళీ పెట్టుకుంటుందా?
తుడిసేసుకుంటుందిరా, తుడిసేసుకొని మళ్ళీ కవర్ పట్టుకొని వచ్చి ఆ బొక్క పట్టుకుని కవర్ ఉంటుంది ఇలా పట్టుకుని మళ్ళీ పోతుంది, మళ్ళీ వెళ్ళి పట్టుకుని వస్తుంది. ఇంకా 5 minutes కాస్త 50 minutes అవుతుంది. బాగుంటుంది లైఫ్, బాగుంటుంది అప్పుడు.
5000 minutes craft. అమ్మ
అవేం చాలుతారా
దాని వచ్చేలానే ఉందిరా అది.
దాని చెప్పుడు చూసారా,
ఫ్యాన్ వేసుకున్నారు,
ఇద్దరికి కావాలి.
దానికి ఆప్షన్ ఉంటుందిరా స్వింగ్.
అది తెలుగు ఉన్న వాళ్ళు చేస్తారు ఇలా, అది తెలుగు కదా, ఆ రక్తి జంకలు పెట్టేసుకుంటారు.
ఇద్దరు ఒకచోట కూర్చుంటే అయిపోద్ది.
అలాగే అలాగే లేడీస్ రా, బాయ్స్ కదా అడ్జస్ట్ అవ్వడానికి. అగో
వచ్చాడు వచ్చాడు కొండేరు పాప.
నాకు అర్థమైంది. ఇప్పుడు ఆ ప్యాంట్ దానికి పెట్టేస్తే రెండు బొక్కల నుంచి వచ్చేది. ఇంకా చెడ్డ వేసారు ఇంకెందుకు అక్కడ ఆరిపోద్ది నీకును.
నేను ఇంకా అనుకున్నాను
చూడు చూడు,
ఓవర్ స్పీడ్.
ఇప్పుడు రెండు సైడ్ల నుంచి వస్తుంది.
బా వీళ్ళు
ఏంటి సడన్ వేడి గాలి, వెచ్చటి గాలి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ చిరుగాలి.
కాదు స్వింగ్ మోడ్ అయితే వాడుకోరు వీళ్ళు. గుడ్డిది లూజ్ అయిపోయింది నాది కూడా. నెట్ మీద పెట్టేసుకోవాలా ఏంటి ఇప్పుడు?
మరి తాళాలు ఇంటి తాళాలు వేసుకుంటే ఇక్కడ గడిచుకెళ్ళి వెళ్ళిపోవచ్చు ఇలా బయటికి, ఇలాగే మర్చిపోము.
మర్చిపోము.
దొంగడు కూడా ఎక్కువ ఆలోచించాడు వెతుక్కోవడానికి, ఇలా లాక్కెళ్ళిపోతూ ఉంటాడు.
ఇప్పుడు కొంతమంది స్పెట్స్ అలా పెట్టుకుంటారు కదరా బీచ్.
వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు, ఇక్కడ ఎందుకు పెట్టుకుంటారు?
అదే ఇంకెందుకు స్పెట్స్, కళ్ళకి పెట్టుకుంటే స్పెట్స్.
అది
కాకి వచ్చేస్తుంది ఏంటి? కాకిరెట్ట కాకి మెక్క కాకి వెయ్య.
కోడిపియ్యా
పియ్య అమ్ముతున్నారు పియ్యా. ఏ ఊరు పియ్యో ఎవరి పియ్యో తెలీదు.
ఏమి నువ్వు నాన్ విష్ణుతో పాటు తిరుగుతున్నావు ఏంటి?
స్ప్రైటా
రే అది వేరే దాంట్లో వేసుకునే ఆప్షన్ ఒకటి ఉంటుందిరా, పాడేయాలా?
ఉండరా, అది చేస్తుంది.
ఇలా అంటే బొక్క పడిపోయింది గైస్. బొక్క పెట్టాలని మనకు చెప్తున్నారు. గోవింద్ గడి తెలుసు బొక్కలు ఎలా పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏం చేస్తుంది అసలు?
షవర్ రా, ఆ బొక్కలో నుంచి వాటర్ వస్తుంది, టేప్ వేసి అంటేస్తుంది. దేవుడా
అది ఎలా కాస్తుందిరా?
కాసేద్రా.
ఒరే ఇంత దానం చెత్త ఇంకేటి ఉండదు, దాని బదులు అది చేసుకోవచ్చు. కానీ అలా వద్దు వీళ్ళకి, ఇలాగే కావాలి. అబ్బా మంచి smell వస్తుందిరా.
అమ్మ drilling machine, fish fry, drilling machine.
వీళ్ళ దగ్గర అన్ని సామాన్లు ఉంటే పనికొచ్చే సామాన్లు ఏంటి ఉండవు.
దీని తుమ్ములు వస్తున్నాయి పాపం, చెయ్యి అందట్లేదు గైస్.
అందట్లే కదా ఇప్పుడు డ్రైయర్ తీస్తే ముక్కులు పెట్టేసుకుంటుంది.
చాలా పెద్ద సమస్య వచ్చింది.
రెడ్డి తలగడ కింద పెట్టుకోవచ్చానా?
చెయ్యి అందించుకోవడానికి ఇన్ని చెయ్యాలా? అదే అలా లేసి ఇలా తీసి ఈ కట్ చేసే బదులు అలా లేసి తీసుకోవచ్చు కదరా.
ఇది బాగున్నప్పుడు చేసుకుని ఉంచుకోమంటారా? ఆలోచించరా మంచిగా.
ఓడి అమ్మ,
ఎప్పుడు నెగిటివ్ అయినా పాజిటివ్ కూడా ఆలోచించాలి
నీకు ఎల్లుండి వస్తుందని నువ్వు ముందు ఆలోచించి అలా చేసి పెట్టుకుంటావా?
అంతే.
ఓడి అమ్మా,
ఎన్న మాస్తలేవా?
ఇది ఒక పిల్లో చేసుకుని మీ కబోర్డ్లో పెట్టుకోండి, బాగాలేనప్పుడు పిల్లో పెట్టుకుని పడుకో.
లేదు, ఇవి ఇలాంటివి చూసాను మన ఇండియన్స్ కానీ ఎక్కడైనా ఒడిశా కానీ బీహార్ కానీ దింపేస్తా వచ్చేస్తారు. ఈ జాతరలు పడుకొని ఏ సబ్ దేకే మ్యాన్ ఏ టీకే టీకే.
ఒరే ఇది నేను చూసాను రా, నూడిల్స్
ఇది భలే వాడతారా, సిమెంట్ వేసేస్తారా
పేస్ట్ ఏమైనా పెట్టేస్తారా ఏంటి?
మొత్తం అంతా
గ్లూ
గమ్మేసి ఇలా దాన్ని సాఫ్ చేసేస్తారు.
సోప్ శాండ్ పేపర్తో రుద్దేస్తున్నారు. ఇప్పుడేంటి ఆ నూడిల్స్ మీద కూర్చోవాలా మార్నింగ్ లేసాడు.
అది తడవగల అది 2 minutes Maggi అయిపోతే అక్కడే తినేస్తారు.
అక్కడ ఎందుకు పక్కపడింది?
కింద నుంచి ఆవిడ కట్ చేస్తున్నట్టున్నాడు. ఇది పక్క కామెంట్ చేసేస్తారేమో కదా.
వీళ్ళకి బాత్రూమ్తో ఏదో విరక్తుంది వీళ్ళకి.
ఒక అటెన్షన్ అఫెక్షన్
ఓడి అమ్మ, ఓహో డైరెక్ట్ ఇంకా కవర్లో వేసి పట్టుకెళ్ళి పడేచ్చు. ఇదేదో నా చైర్కి పెట్టేసుకుంటాను, ఎడిటింగ్ ఇక్కడే, ఇది ఇక్కడే, ఫ్యాన్ తినేసి కవర్లో మూట కట్టేసి డస్ట్బిన్లో పడేచ్చు.
అయ్యో అనేసేదా. డస్ట్బిన్ కూడా కింద అక్కడే పెట్టేసే, మళ్ళీ ఆ దూరం వరకు పెట్ట మళ్ళీ
మళ్ళీ కవర్లో వద్దు, డస్ట్బిన్ లోపల కవర్ పెట్టేస్తాను.
అదే
మరి అంత సెటప్ చేసుకునే వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళిపోతాం కదరా.
ఎవడని గట్టిగా ఎగిరితే కవర్ చిరిగిపోతే ఏంటి పరిస్థితి?
కాదు అది ఎక్కడికే బయటకు వెళ్ళి కూర్చుంది విశాలంగా.
క్యా
వాట్ ఇదేదో బాగుందిరా, కెమెరామెన్ అయినా బాగుండు 5 minutes craft. కడుక్కోవా మామా? ఆహా ఓకే, తుడుచుకునేది కదా.
వాళ్ళు తుడుచుకున్నారు కదా, ఆ కవర్తో తుడిచేసుకుంటారు మళ్ళీ. అరే చోకింగ్ ఇచ్చినట్టున్నారు,
దరిద్రుడా. అయ్యో అయ్యో, అదేం చేసింది?
ఇబ్బందిగా ఉంది చోకింగ్.
మాస్కా బాగుంది దేవుడా.
కానీ అండి
ఎంత బ్రా తీసుకుని అక్కడికక్కడ కుట్టేసుకుని మాస్క్ పెట్టుకుని వెళ్ళిపోవాలి.
ఇది రాలిపోయినా పర్లేదు,
2 మాస్కులు వస్తాయి మీ బాయ్ ఫ్రెండ్కి, మీకు, నాకు, నీకు.
అది
అదిరా అందరూ పొగుడుతారు రోడ్డు మీద వెళ్తుంటే, మీ మాస్క్ బాగుందండి ఇలా.
చాలా బాగుందండి. ఎక్కడ కొన్నారు చెప్పండి? అబ్బాయిలు ఎక్కువ అడుగుతారు.
ఓకే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నా సార్.
ఇలాంటి ఫుల్ స్క్రీన్ పెట్టాలి కదా.
కవర్లో వేసేసి అన్ని కొనుక్కునే వాళ్ళు అది ఒకటి కొనుక్కోవచ్చు కదా, షవర్ కర్టెన్.
షవర్ కట్టే
అదిగో హీటర్ దానిలో పెట్టేసి కట్టెలు నొక్కి పాకెట్లో.
ఇప్పుడు వీడియో కాల్ చేసుకొని లలలా లలా
ఏమో ట్యాబే
ఇలా ఇలాగే చెయ్యండి. వీడియోలు మళ్ళీ లీక్ అయ్యని చెప్పి గోలలేకండి.
కరెక్ట్గా పెట్టారు చూసా.
అదే కదా
లీక్ అయిపోవడం అంటే ఈ బ్రాండ్ వాడాలి, లీక్ అవ్వకుండా ప్రైవేట్గా అంటే ఇది. హై క్వాలిటీ అయితే ఇది HD 500 rupees, ఇది 100 రూపీస్.
100 రూపీస్.
Service available. అక్కడ కూడా 5 minutes craft చూసేస్తుందంటే రెండు ఉండాలి, ఇద్దరికి ఒకేసారి అయిపోద్ది.
ఇంకా ఆడు ఫోన్ వీడియో కాల్
500 కస్టమర్ 100 కస్టమర్ ఒకేసారి.
ఒకేసారి సాటిస్ఫై అయిపోతారు.
కాకి పేస్ట్ వేసింది. అలా అంటే మనం ఎన్ని చింపుకోవాలిరా ఇప్పుడు?
నేను ఏకం గుండు చేసుకోలే మరి.
తల మీద వేసేదా?
చిన్నప్పుడు ఎన్నిసార్లు వేసిందో.
కాకి బాత్రూమ్ వచ్చినప్పుడల్లా వీడి దగ్గరికి వచ్చేది. కరోనా టైంలో మా ఇంటికి వచ్చాడు గైస్. మా ఇంటి దగ్గర ఒక పెద్ద నీమ్ ట్రీ అయితే ఉంటది, ఎప్పుడు చూసినా ఈడి మీదే పడుతుంది. నేను నుంచి అదే నీ మీద పడలేదా?
ఒరే బైక్ మీద పడింది, బైక్ మీద.
ఎన్ని పేపర్లు అక్కడ ఎతకలేదా?
నా మీద ఓకేలే.
ప్రతిసారి పక్క పక్కన ఉంటావు, ఈడి మీద బండి మీద, ఈడి మీద బండి మీద.
యానిమల్ లవర్ కిందన ఎందుకు?
కాదురా, కాకి తెలుసురా బాత్రూమ్ ఎక్కడో.
Emotional damage.
కత్తిరి పట్టుకుని తిరగాలి గైస్ బయటకు వెళ్ళినా, అప్పుడే మీరు తెలివైన వాళ్ళు అవుతారు.
అది అది కదా ఇప్పుడు కత్తిరి ఎక్కడ నుంచి తీసిందిరా?
<laughs> అది గైస్ ఎఫ్టీవీలో మోడల్లో తయారైపోయింది.
యూసి ఆ దుమ్ము లెటర్ ఎలాగొస్తాయి? ఇది బాగుంది.
అదిగా తీసేసి చలేస్తుంది అంటుందిరా, నీకు అర్థం కాదు. నువ్వు బాగుందన్న దగ్గర స్టక్ అయిపోయావు. కామాందురా.
వర్త్ మామ వర్త్.
ఇదేంటి ప్లాస్టర్ చేసేస్తుంది దానికి?
గాలి వేయకూడదని దాన్ని నోటు కూడా కట్టే బ్రో, వదిలేస్తుంది.
ఓ జాకెట్ చేసాడు రా మాయ. ఆ బట్టలు తీయకుండా ఉంటే చాలు.
ఒక అమ్మాయిని బెచ్చగత్తెని ఎలా చేయాలంటే ఇలాంటి పనులు చేయాలి.
ఇవన్నీ ఒకరోజు ట్రైల్ వేయాలి గైస్, మీరు సపోర్ట్ ఉంటే ఏదో రోజు ట్రైల్ వేస్తాం.
మీరు ఎవరైనా లేడీస్ సబ్స్క్రైబర్ ఎవరైనా వస్తే వేద్దాం.
ఒరే నేను డబ్బుల పరంగా సపోర్ట్ మంచి స్టేజ్కి వెళ్తే చేద్దాం అన్నా. ఈ అమ్మాయి
చూసా ఈడు చూసా డబ్బులు వచ్చినా సరే మీకు అలాగే టేబుల్ చుడతాను అన్నాడు. నేను లేవు కాబట్టి ఇప్పుడే చుట్టేస్తాను రండి. రే
రా జుట్టు కాదురా దేవుడా, ప్రేమ అంటే అదిరా, ఏం తెలుసురా నీకు? ట్రూలో మస్కారా వీడెందుకే ఏమో మనకు పని చేసేటట్టు ఉందిరా.
నమస్కారం. క్రెడిట్ కార్డ్ ఏది?
మస్కారా ఆర్డర్ పెట్టు అర్జెంటుగా. అదైతే నా మెయిన్ అవసరం.
ఆల్ గర్ల్స్ are mine అంటే పైన కొట్టేసినట్టు చూడలేదా?
Karthifer inner feeling after buying mascara. All guys
నిజమే. ఎందుకంటే అమ్మాయిలు ఎలాగొచ్చి ఈ గడ్డలకి వెళ్ళి తీసుకుని ఇలా రాసుకుంటారు, I'm yours అంటారు.
77 హార్డ్ to eat. నేను ట్రై చేసి తినిపిస్తాను.
బాత్రూంలోకి వెళ్ళి అది పీక్కుని వస్తుంది. ఇది ఏదన్నా బాత్రూంలోకి వెళ్ళిపోవాలి గైస్ ఫస్ట్, దాంతోనే పని అంతా.
అరే అక్కడ మెడ పెడితే మెడ ఇచ్చింగ్ రాదా, బరువుకి కోసినట్టుగానే అలాగే. దానికంటే దానికి టేప్ చుట్టేస్తారు కదా, ఎందుకులే.
అయినా సరే అది don't have a brush. ఇదిగోరా ఉంది కదా మన దగ్గర.
అక్కడ వరకు పట్టుకోవాలి కదా.
దూరం ఏం జరగలేరు కదా.
నిజంగా కట్ చేసుకుందా ఆ విగ్గా ఎట్టుకోవడం, విగ్గా ఎట్టుకుంది.
అది దానికి జుట్టే లేదు దానికి. గుండె ముఖం. ఒకటి అమ్మ జీవితం కట్ చేసి
నేను వీడియో చేస్తాను అలాగా. మీ దగ్గర బ్రష్ లేదా వేసుకోకండి, పర్లేదు, అలా జిత్తులు కట్ చేసుకోకండి.
ఇదంటే ఇంకా సరిగ్గా రాలేదు, కరెక్ట్గా ఉంటుంది రా బ్రష్ లాగా.
అదే కదా బూస్ బూస్గా.
How to edit a video.
Give to editor 2 minutes craft.
ఈడు అలాగే చేస్తాడు.
You will need a camera. Phone ఉంటే దెంగదే మళ్ళీ. SD card,
ఫోన్లో స్టోరేజ్ అన్నది కదా.
a laptop, a tripod. It's optional. Step 1, record some footage.
Step 1 some footage.
Inside SD card in your tripod తగలెట్టు, దాని కెమెరా దింగు, ఆన్ చేసి దింగు, ప్రెస్ రికార్డ్. అలాగ ఆడుకో పిచ్చి పూకోడలాగా. సఫాయి, గేమ్ ఓవర్.
ఎడిట్ వీడియో అన్నాడు కదరా, తీసుకో.
ఇప్పుడు ఎడిట్ చేస్తాడు ఉండు, ఇంకా షూటింగ్లో ఉంది.
ఎడిట్
స్టెప్ 1 ఇది.
ఎందుకు అది ఏం చేసింది రా దాంతో? ఏట్రా దీనికి సరిపోవట్లేదు.
అదే చేయట్లేదు అడిగి, అందుకే ఆఫ్ చేశాడు. ఎస్డి కార్డ్ బయట దింగాడు, ఇందులో గుచ్చి దింగాడు, కాపీ చేశాడు, క్లోజ్ చేసి.
దాంట్లో పెట్టి తెంగాడు, పగలగొట్టేస్తాడేటి? కైమా కొట్టినట్టు
అరే ఈడెవడో పరోటా షాప్ అయి ఉంటాడు రా, పరోటా పిసికేస్తున్నట్టు పిసికేస్తున్న పరోటా ఆడిచ్చేస్తున్నాడు, కుర్మా చేసేస్తున్నాడు దాన్ని.
కైమా. అప్పుడు ASMR వీడియోలు ఇవేరా. ఫ్రస్ట్రేషన్ తీరిపోయిందిరా దెబ్బకి. కుకింగ్ షో అయిపోయిందంటే ఎడిటింగ్ నుంచి.
Place laptop in add layer
ఎవడరాడు ప్లేస్ బా ఇప్పటికే కంపు ఓవర్ నైట్.
సే చలా దింగు చడదింగ edit the footage together.
Drilling machine, click export.
నిజంగా వీడియో షిట్ అయింది.
Thank you bro. ఇప్పటికైనా ఆపావు. ఏ అయిపోయినట్టు.